హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So present ఈరోజు వచ్చేసి నేను సీడ్ గురించి చెప్పబోతున్నాను. అంటే మన యొక్క మిరప పంట, అలాగే ఎటువంటి ఈరోజు మందులు పిచికారీ చేసుకుంటున్నాను టోటల్గా చెప్పడం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ నిన్న నైట్ తీసుకోవడం జరిగింది మందులు వచ్చేసి. కాకపోతే ఎర్లీ మార్నింగ్ వస్తే కాస్త మంచు ఉందని చెప్పేసి, అంటే వాటర్ ఉందని చెప్పేసి కాస్త ఇంకో 1 అవర్ దాకా ఆగడం జరుగుతుంది. కాబట్టి సో మనకి మిరపకి ఎటువంటి నల్లి మందులు పిచికారీ చేసుకోవాలి, అందులో పూత క్రాప్ సెట్ ఎలాంటి మందులు వాడుకోవాలి, నల్లికి ఎటువంటి కాంబినేషన్ తీసుకోవాలి, వాటిలో ఇంకా ఏదైనా కలుపుకోవచ్చా, ఎటువంటి మందులు మనం కలుపుకోవాలి, టోటల్గా మీకు ఈరోజు పూర్తి చెప్పడం జరుగుతుంది. సో మిరప పంట సాగు చేసే ప్రతి రైతు చెప్తున్నాను, నల్లి ఏ మందు చనిపోద్ది పూర్తిగా, ఆ మందు చనిపోద్ది పూర్తిగా అని చెప్పేసి మీరు వాళ్ళు గ్యారంటీ ఇవ్వరు, మీరు నమ్మకండి పూర్తిగా. ఎందుకంటే ఫ్రెండ్స్, నల్లి అనేది అది కంటిన్యూ వస్తూనే ఉంటుంది. దాన్ని మనం ఏదో ఒక పిచికారీ రూపంలో చంపేస్తూ ఉన్నాము. మళ్ళీ గుడ్డు లాగా తయారై మళ్ళీ అది దాక్కుని ఉంటుంది మనకి, పూతలో కానివ్వండి, ఆకు కింద భాగం కానివ్వండి, ఎక్కడైనా సరే అది దాక్కుంటుంది నల్లి అని చెప్పేసి. మళ్ళీ రిటర్న్ అది వస్తూనే ఉంటుంది, మనం పిచికారీ చేస్తూ ఉంటాం కానీ దానికి నిరంతరమైన చావు అనేది ఉండదు. సో అదొకటి మీరు గుర్తించాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, నల్లి చస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఏదో ఏదో మందు ఇస్తూ ఉంటారు ఫెర్టిసైడ్స్ వాళ్ళు, అవన్నీ నమ్మకండి. కాకపోతే కంటిన్యూ నల్లి మందులు పిచికారీ చేసుకోండి. ఈరోజు మనం నల్లి మందు పిచికారీ చేస్తే, ఈరోజు మీరు చేస్తే మళ్ళీ 4 డేస్ తర్వాత మీరు పూత క్రాప్ సెక్షన్ మందు పిచికారీ చేయండి. ఎందుకంటే నల్లికి కొంచెం మనం విరుగుడు ఇచ్చిన వెంటనే పూత క్రాప్కి పిచికారీ చేయండి, దాని తర్వాత వెంటనే మళ్ళీ నల్లి మందు పిచికారీ చేయండి. సో అలా మనం చేయడం వల్ల ఇటు నల్లి కొంచెం చావడం జరుగుతుంది, మళ్ళీ మనకి పూత కూడా ఆగడం జరుగుతుంది. మళ్ళీ నల్లి మందులు పిచికారీ చేయండి. అంతేకాకుండా పూర్తిగా పదే పదే సార్లు నల్లి మందు పిచికారీ చేయకండి. అలా చేయడం వల్ల మనకి ఏంటంటే నల్లి వస్తుంది కానీ పూత క్రాప్ అయితే మనకి రాదు, అధిక దిగుబడి అయితే మనకి రాకుండా ఉంటుంది. కాబట్టి సో మీకు దిగుబడి రావాలి, నల్లి చావాలి అంటే నేను చెప్పిన షెడ్యూల్ అయితే ఫాలో అవ్వండి కంపల్సరీ. ఎందుకంటే మనం నల్లి మందు ఈరోజు మనం పిచికారీ చేసుకుంటే దాని తర్వాత కంపల్సరీ 4 to 5 డేస్లో క్రాప్ సెక్షన్ అంటే మనకి పూత క్రాప్ ఆగే మందు పిచికారీ చేయండి. దాని తర్వాత మళ్ళీ నల్లి మందు పిచికారీ చేయండి. సో 10 అంటే 5-5 రోజులకు ఒక మందు పిచికారీ చేయండి. అలాగే ఇంకో విషయం మీకు చెప్తున్నాను, నల్లికి అని చెప్పేసి మార్కెట్లో ఎన్నో రకాల మందులు మనకి వస్తున్నాయి. పెద్ద పెద్ద మందులు, హై కాస్ట్ మందులు కూడా వస్తున్నాయి. అవి చూసుకుంటే ఎకరానికి 2 నుంచి 3 వేల రూపాయల దాకా ఉంది మనకి, 2,500 2,000 దాకా పలుకుతుంది. సో అలాంటి పెద్ద పెద్ద మందులు వాడకుండా కేవలం 500, 300, 400, 600 అలాంటి మందులు పిచికారీ చేసుకోండి. ఎందుకంటే మనకి మిరపలో పెట్టే ఆదాయం ఎక్కడ కనబడదు మనకి. సో మనం మిరపలో ఎంతో లక్షలు పెడతా ఉంటాము, బట్ మనం అమ్మినప్పుడు అలాంటి ఏమీ రావు మనకి. ఏదో కాస్త మనం పిచికారీ చేసిన మందులు మందం వస్తుంది మనకి, ఇంకా కూలీల ఖర్చు మందమే వస్తుంది. కాబట్టి మనకి జాగ్రత్త ఫ్రెండ్స్, మీరు ఎక్కువ ఖర్చు పెట్టేసి ఆ తర్వాత మీరు ఇబ్బంది పడకండి అని చెప్పేసి పదే పదేసారి అంటూనే ఉన్నాను నేను.
కాబట్టి మీరు ఇప్పటికైనా సరే తక్కువ ధరలో మందులు పిచికారీ చేసుకోండి, ఎక్కువ మందులు పిచికారీ చేయకండి. ఎక్కువ ధర ఉన్న మందులు సో చేసుకోవచ్చు, బట్ అప్పుడప్పుడు స్ప్రే చేయండి. ఏది గ్రాషియా, షిల్వా అలాంటివి చేయండి. కాకపోతే ఇప్పుడు నేను స్ప్రే ఈరోజు చేసే మందులు వచ్చేసి నవెక్స్ 3G, మిటెక్స్, సిలికాన్ అంటే బ్లాస్టిక్ వాళ్ళది సిలికాన్. ఒకసారి ఇవ్వండి నాన్న, నేను మా నాన్న ఇద్దరం వచ్చాము మందు పిచికారీ చేద్దామని చెప్పేసి. సో బ్లాస్టిక్ వచ్చేసి మనకి సిలికాన్, మీరు చూస్తున్నారు కదా, సిలికాన్ బేస్డ్ స్టిక్కర్ అని చెప్పేసి. సో ఈ సిలికాన్ వచ్చేసి మనకి ఎక్కడైనా మీ మార్కెట్లో ప్రతి చోట దొరుకుతూనే ఉంటుంది. సిలికాన్ అనే మందు మనం ఎక్కడైనా తీసుకోండి. అంటే మందుగా ఇది గమ్ము, కేవలం గమ్ము. ఇది 100 రూపాయల నుంచి 150 రూపాయలు మార్కెట్లో నడుస్తుంది. ఇది వచ్చేసి మనకి అన్ని రకాల పంటలకు వాడుకోవచ్చు. కేవలం ఇది ఎందుకు అంటే మనకి నల్లి జాతి అనేది చెప్పేసి మనకి చాలామంది పైన స్ప్రేయింగ్ చేస్తూ ఉంటారు. అంటే ఎలా చేస్తారో మనకు తెలియదు కాబట్టి బుట్టాకారం చేయొచ్చు, చాలామంది వేరే వేరే విధంగా చేయొచ్చు. కాకపోతే మనకి పడని చోట కూడా ఈ సిలికాన్ పడే చోట మనకి కంపల్సరీ మనకి గమ్ములాగా అతుక్కుంటుంది, ఒక ఆకు అతుక్కుంటుంది. కాబట్టి నల్లి చనిపోయే అవకాశం మనకి ఎక్కువగా ఉంటుంది. మందు కూడా తక్కువ రోజు కాకుండా ఎక్కువ రోజు పనిచేసే అవకాశం ఉంటుంది మనకి. ఎందుకంటే చాలామంది వాటర్ లాగా పిచికారీ చేస్తూ ఉంటారు, అది డ్రాప్ అయినప్పుడు మందు అనేది సరిగా పనిచేయదు కాబట్టి మనకి. సో ఇలాంటి సిల్కా మనం యూజ్ చేసినప్పుడు మనకి ఎక్కువ పని చేయడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. కంపల్సరీ మీ దగ్గర మార్కెట్లో ఉన్న ఏదైనా కాకుండా ఏదైనా సరే ఉంటే మీ దగ్గర మార్కెట్లో తీసుకోండి. చాలా రకాలు మనకు వచ్చినాయి, అప్సైటీ అని చెప్పేసి, బ్లాస్టిక్ అని చెప్పేసి మార్కెట్లో ప్రతి షాప్కి ఒక్కొక్క టెక్నికల్ ఉంది మనకి. సో సిలికాన్ అని చెప్పేసి గమ్ము ఎక్కడైతే మనకి ఉందో మార్కెట్లో అది ఒక ఎకరానికి 100 ml అయితే ఒక ఎకరానికి 100 ml కలుపుకోవాలి. సో మీరు చూసిన 100 ml అని చెప్పేసి చాలు మనకి. 100 ml కంటే ఎక్కువ కలపకూడదు, కలిపినా కూడా చెట్టు మొద్దుబారడం జరుగుతుంది కాబట్టి. సో ఇప్పుడు మందులు టెక్నికల్ చూసుకుందాము. 3G వచ్చేసి మనకి 3G నవెక్స్ 3G వచ్చేసి మనకి చూసిన కేఎస్ కంపెనీ వాళ్ళది, క్రాప్ సైన్స్ కేఎస్ కంపెనీ వాళ్ళది నవెక్స్ 3G అని చెప్పేసి మందు వచ్చేసి మనకి రెండు ముడతలు, అంటే ముడత ఏది ఉన్నా కూడా కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. అలాగే నల్లి కూడా కంట్రోల్ అవ్వడం జరుగుతుంది, పురుగు సమస్య ఉన్నా కూడా కంట్రోల్ అవ్వడం జరుగుతుంది కంపల్సరీ. ఇంకా చెప్పాలంటే మనకి ఈ నల్లి మీద పిచికా చేసినప్పుడు మన మందులు నల్లి చనిపోయి మనకి పూత మందులు కూడా అందులో కలుపుకుంటాం కదా. సో పూత వచ్చినప్పుడు మనకి పూత క్రాప్ బాగా ఆగడానికి చాలా బాగా పనిచేస్తుంది మనకి. అంటే పూత ఆగడానికి చాలా బాగా పనిచేస్తుంది. 3G అనే మందు కేవలం పూత క్రాప్ ఆగడానికి అయితే నెంబర్ 1గా రిజల్ట్ అయితే ఉంటుంది మనకి. ఇది మార్కెట్లో 1200 అంటే 1100 నుంచి 1300 దాకా మార్కెట్లో నడుస్తుంది, కంపెనీని బట్టి నడుస్తూ ఉన్నది మనకి. చాలా రకాల కంపెనీలు ఉన్నాయి కాబట్టి. సో నేనైతే ఈరోజు నవెక్స్ 3G అయితే పిచికా చేస్తున్నాను. సో మనకి నల్లి అనేది చాలా కంట్రోల్ అవ్వడం జరిగింది. కాకపోతే మనకి పూత క్రాప్ కూడా ఉండాలి కాబట్టి ఇది స్ప్రేయింగ్ చేస్తున్నాను. సో మిటెక్స్ వచ్చేసి మనకి 70 రకాల జాతులు నల్లి అయితే చావడం జరుగుతుంది. పెప్రోగేట్ మనకి 57% అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఈసీ వచ్చేసి మనకి పెప్రోగేట్ మిటెక్స్ మనకి. సో ఇది ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది చూస్తున్న ఇండోఫిల్ వాళ్ళది చాలా బాగా పనిచేస్తుంది. ఇండోఫిల్ వాళ్ళది మిటెక్స్ అయితే మనకి తక్కువ ధరడే మార్కెట్లో 350 నుంచి 450 దాకా అయితే మార్కెట్లో నడుస్తుంది. సో మీరు ఈ కాంబినేషన్, నేనైతే ఈ కాంబినేషన్ తీసుకోవడం జరిగింది. మీరు కూడా ఇలాంటి కాంబినేషన్ తీసుకుంటే బాగుంటుంది చెప్పి. ఆల్రెడీ మనకి 3Gతో నల్లి చావడం జరుగుతుంది. బట్ నాకేంటంటే ప్రజెంట్ డోస్ కాస్త ఎక్కువ ఉండాలని చెప్పేసి మిటెక్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఊకే ఊకే పదే పదే సార్లు మనం పిచికారి చేయం కాబట్టి చేసేటప్పుడే కొంచెం డోస్ వేసుకుంటే నల్లి అనేది మనకి కొంచెం కంట్రోల్లో ఉంటుంది. అలాగే పూత క్రాప్ వచ్చి మనకి చెట్టు చివరి దాకా కూడా మనకి కాయ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను మీకు. సో మీరు చూస్తున్నంత కాయలు మనకి ఎలా ఉన్నాయో, సో ఇంకా మనకి పచ్చిగా ఉన్నాయి కాబట్టి మీకు అంత కనబడదు కాబట్టి ఇంకో 10 to 20 డేస్లో మనకి మొత్తం ఎర్రగా ఉంటాయి కాబట్టి కాయలు మొత్తం పండుతాయి కాబట్టి అప్పుడు కాస్త గ్రోత్ బాగా షైన్గా వస్తుంది మనకి. చూడ్డానికి కూడా ఎర్రగా కనిపిస్తుంది మనకి పంట చేయడం మొత్తం కూడా, అంటే ఎర్ర బంగారం చెప్పి మనం అంటూ ఉంటాం కాబట్టి. సో మీరు కూడా నేను కలిపే మందులు కలుపుకుంటే మీకు కూడా, నేనైతే వాడుకుంటున్నాను, మీరు కూడా ఇలాంటి మందులు వాడుకుంటే చాలా బాగుంటుంది. తోట చాలా వరకు మనం కాపాడుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. సో నేను వచ్చేసి ప్రతిసారి కూడా నేను తక్కువ కాస్ట్ మందులు నేను వాడుకుంటాను. సో మన వీడియో చూసే వాళ్ళు కూడా తక్కువ కాస్ట్ మందులు వాడుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. హై కాస్ట్ మందులు వాడుకోవడం మనకి నష్టం తప్ప ఇక్కడ లాభం అంటే ఎక్కడైతే ఉండదు ఫ్రెండ్స్. సో వీడియో చాలా లాంగ్ అవుతుంది కాబట్టి మన ఛానల్, మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిసారి మీకు వీడియో మనకి రావాలి అంటే గంట సింబల్ అయితే క్లిక్ చేయండి కంపల్సరీగా. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు కూడా మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మీరు ఇలాంటి సబ్స్క్రైబ్ చేసుకుంటే, నేను చాలామంది సబ్స్క్రైబ్ చేయడం కూడా తెలియదంట. సో నేను వాళ్ళకి చెప్పండి, నాకు ఫోన్ చేయండి, మన నెంబర్ కూడా మీకు తెలుసు కాబట్టి నెంబర్ మనకి ఫోన్ చేయండి, నేను ఎలా చేయాలో కూడా చెప్తాను మీకు. సో కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను తోటి రైతుకు మన వీడియో వెళ్ళడం జరుగుతుంది కాబట్టి. So okay, bye friends.